పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ఈ దినము చివరి దినము, వారంలో చివరి దినం అయింటుండగా మమ్మల్ని అందరూ కూడా క్షేమంగా ఈ రాత్రి సమయంలో ఇంటికి చేర్చి ఉన్నారు. దేవా, ఈ దినమంతా మా ప్రయాణాలలో, మా పనులలో మీరు మాకు తోడయండి. క్షేమంగా ఇంటికి చేర్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. పిల్లలందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నందుకు వందనములు. కుటుంబంతో సహా మేమంతా కూడా సంతోషంగా నిన్ను స్తుతిస్తూ ఉంటుండగా ప్రభా, మీరు మాతో ఉన్నందుకు, మాకు నాయన నీ యొక్క దీవెనలు మాకు ఇస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అవును ప్రభా, నీవు దయాళుడు, నీ కృప నిరంతరము నిలుచును. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ప్రతి కుటుంబం కూడా కలిసి ప్రార్థించాలి. ప్రతి కుటుంబం కూడా కలిసి నిన్ను ఆరాధించాలి. ఏ కుటుంబం అయితే కలిసి సంతోషంగా ఆరాధిస్తుందో, నిన్ను స్తుతిస్తూ ప్రార్థిస్తూ గడుపుతారో ఆ కుటుంబము నిరంతరము కూడా స్థిరముగా నిలుచును. ఈ మాటలు మేము ఎంతో అనుభవపూర్వకంగా తెలుసుకుంటూ ఉన్నాము. మా ప్రభా, నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ సమయంలో తండ్రి, మేము ధ్యానించుకోవడానికి 118వ కీర్తనలో 5వ వచనము మేము ధ్యానిస్తున్నాము. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఈ మాటలు కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు. ఈ కీర్తన సరిగ్గా ఈ బైబిల్ గ్రంథంలో మధ్యలో ఉంది అని చెప్తారు. ఈ గొప్ప కీర్తన ఎన్నో అద్భుతమైనటువంటి వచనాలతో నిండి ఉంది. నిన్ను స్తుతించడానికి ఎన్ని కారణాలున్నాయి ప్రభా. తండ్రి, మేము నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాము. కీర్తనాకారుడు చెప్తున్నట్లుగా అతడు ఎంతో ఇరుకులో ఉండి నీకు మొరపెట్టాడు. ఇరుకు అంటే ఎంతో కష్టతరమైనటువంటి పరిస్థితి, ఎంతో నిరాశాజనకమైన పరిస్థితి, ఎంతో కృంగుదలలో ఉన్నటువంటి ఆ పరిస్థితి. ఆ పరిస్థితిలో, ఆ పరిస్థితి చేత కప్పబడి మరి అనేకమైన సమస్యలతో చుట్టుముట్టబడి ఎంతో ప్రెషర్ పొందుతూ ఉన్నటువంటి ఆ సమయంలో తండ్రి, నీవు అతనికి ఒక దారి చూపించావు. ప్రభా నాయన, మరి నీవు అద్భుతంగా ఆశ్చర్యకరంగా అతనిని మరి కాపాడినటువంటి దేవుడవై ఉంటున్నావు. అందుకే అతడు చెప్తూ ఉన్నాడు, ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టితిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఆ కష్ట పరిస్థితులలో ఎప్పుడైతే అతడు నీ సన్నిధిలో మొరపెట్టుకున్నాడో అప్పుడు నీవు అతనిని విడుదల చేశావు. ఆ పరిస్థితుల నుంచి అతనికి విడుదలనిచ్చావు. విశాల స్థలము అంటే తండ్రి ఎంతో ఒక విడుదల కలిగినటువంటి పరిస్థితిగా మేము ఎంచుకోవచ్చు. ఆ స్థితిలో ఎంతో స్వేచ్ఛను అతడు పొందుకున్నాడు. అతడు తను కట్టుబడి ఉన్న ఆ చుట్టుముట్టబడి ఉన్న సమస్యలలో నుంచి విడుదల పొందుకున్నట్లుగా అతడు చెప్తూ ఉన్నాడు. అవును ప్రభా, అందునిమిత్తమే మేము కూడా తండ్రి నీ యందు భయభక్తులు విశ్వాసం కలిగి నీ సన్నిధిలో మేము ఎప్పుడైనా మా కష్ట పరిస్థితులలో మొరపెట్టినప్పుడు మేము ఎంత కష్టంలో ఉన్నప్పటికీ కూడా నీవు ఆ పరిస్థితి నుంచి మాకు విడుదలనిస్తావు. ఆ మాటను బట్టి ఆ నమ్మకమును విశ్వాసమును మేము కలిగి ఉన్నాము. ప్రభా, నీవు కనికరించి కాపాడే దేవుడవు కాబట్టి మేము నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ప్రభా, నీవు ఎల్లప్పుడూ కూడా మా వైపుకు ఉన్నావు. నీ బిడ్డలను నీవెప్పుడు కూడా విడనాడే దేవుడవు కాదు. మా భయాల నుంచి ఇతర మనుషులైనా సరే, అపవాది నుంచి అయినా సరే, వారి నుంచి వచ్చేటువంటి ప్రతి సమస్య నుంచి కూడా మాకు విడుదలనిచ్చేటువంటి దేవుడవు తండ్రి. మాకు విశ్వాసంను కలిగించి ఎంతో ధైర్యంను ఇచ్చి ఆ కష్ట పరిస్థితుల నుంచి బయటకు తీసుకొచ్చే దేవుడు కాబట్టి నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ నీకు నిరంతరము నీ కృప నిరంతరము నిల్చును కాబట్టి మేము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. మా ప్రభా, ఈ వాక్యమును బట్టి మేము ఆదరింపబడి మేము ఎల్లప్పుడూ కూడా సంతోషంగా జీవించడానికి మీరు మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా, ప్రతి కుటుంబంలోనూ సంతోషము సమాధానం అనుగ్రహించండి. ప్రతి కుటుంబం కూడా ఆనందంతో ఉండాలి. ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానములు ఉండాలి. ఆ విధమైనటువంటి కృపను ప్రతి కుటుంబానికి కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి కాలము తండ్రి మేమంతా కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తుంటుండగా మా ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకు వందనములు. మా దేవా, మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఈ దినమంతా కూడా మీరు మా ఉద్యోగ జీవితంలో ఎంతగానో కాపాడి నడిపించారు, జయప్రదంగా నడిపించారు నాయన. మరి ఈ రాత్రి సమయంలో మేము నిన్ను స్తుతిస్తున్నాము. ఈ దినము మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తూ ఉన్నాము. మా తండ్రి దేవా, మా జీవితాలలో, మా ప్రతి నడకలో, ప్రతి స్థలంలో, ప్రతి పరిస్థితిలో, ప్రతి ప్రయాణంలో మీరు మాకిచ్చిన క్షేమమును భద్రతను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ప్రతి కుటుంబంలో కూడా మీరు ఇచ్చిన శాంతిని బట్టి నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానములు లేవో ఆ కుటుంబంలో మీరు సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులను అందరినీ కూడా దీవించండి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సంపూర్ణమైన కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, చిన్న బిడ్డను దీవించండి. వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి చిన్న బిడ్డ కూడా ఎంతో ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి. ప్రతి బిడ్డ కూడా నాయన నీ మార్గంలో పెరుగునట్లుగా, ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు, కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఆత్మీయ జ్ఞానం అనుగ్రహించి ప్రభా నీ సన్నిధిలో వారు నిన్ను పెంచడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. యవనస్తులను దీవించండి ప్రభా, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారు చదువుకోవడంలో ఎంతగానో మునిగిపోయి ఉంటున్నారు. అయితే ప్రభా, ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారి గురి కాకుండా కాపాడండి ప్రభా. నాయన టైం మేనేజ్మెంట్ అనుగ్రహించండి. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మరి తమ ఈ లోకపు జ్ఞానం నిమిత్తమే కాకుండా నీ యొక్క జ్ఞానం విషయంలో కూడా వారు ఎంతగానో శ్రద్ధ చూపుతూ వాక్యంను చదివి చక్కగా ధ్యానించుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఎవరైతే నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారో వారిని మీరు దయచేసి మీ యొక్క కృపలో జ్ఞాపకం చేసుకునండి. మా ప్రభా తండ్రి, వారిని మీరు వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి. వారిని నిన్ను అంగీకరించలాగున, నీ సిలువ విలువను తెలుసుకునేలాగున సహాయం చేయండి. ఎంతోమంది క్రైస్తవ కుటుంబాలలో పుట్టినప్పటికీ కూడా ఒక వయసులో తండ్రి వారు నీకు దూరంగా జరిగిపోతూ ఉంటారు. ప్రభానైనా మరి వాళ్ళను మీరు దయ ఉంచి నీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. చాలాసార్లు అది మా వల్ల కాదు, ఎంత చెప్పినా కూడా విననటువంటి పిల్లలు ఉన్నారు. మా ప్రభా దయ ఉంచండి, సహాయం చేయండి. ఎవరైనా మరి దుర్వ్యసనాలకు గురై ఉన్నట్లయితే అలాంటి వాళ్ళని తండ్రి దయ ఉంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ప్రభా, బంధకాల నుంచి ఈ శ్రమలో విడుదల వారికి కలుగునట్లుగా సహాయం చేయండి. దూరదేశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులను దీవించండి. వారిని కూడా మీ కాపుదలలో భద్రంగా కాపాడండి తండ్రి. అదేవిధంగా ప్రభా, దూరదేశాల్లో ఉంటూ మరి వివాహముల కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను కూడా దీవించి వారికి అందరికీ ప్రభా మరి చక్కటి వివాహ సంబంధములను కుదుర్చమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎంతమంది అయితే అనేకమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ప్రభా, ఎంతోమంది తండ్రి తమ యొక్క వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తుంటుండగా అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు దీవించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నటువంటి వాళ్ళని బట్టి, వివాహ సంబంధాలు కుదిరినటువంటి వాళ్ళని బట్టి, సంతానం కలిగినదన్న వార్త విన్న ఆ పరిస్థితిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ప్రభా, వారు ఎంతగానో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుండగా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, ఇంకా కాలేదు అని ఎవరైతే ఎదురు చూస్తూ ప్రార్థనలు చేస్తున్నారో వాళ్ళని మీరు దర్శించండి తండ్రి. వాళ్ళ పట్ల మీ యొక్క కృప కుమ్మరించండి. ప్రతిదీ కూడా ఒక సమయంలో తప్పకుండా జరుగుతుంది, తగిన సమయంలో జరుగుతుంది అన్న విశ్వాసం కలిగి ప్రతి ఒక్కరు కూడా కనిపెట్టి ఉండగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ప్రభా, ఎంతోమంది గర్భిణీ స్త్రీలను దీవించండి, వారిని మీరు ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా, ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించి వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా కాపాడండి. మా తండ్రి, ఎవరెవరైతే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో, ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వారందరిని బట్టి ఈ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రభా, ముఖ్యంగా నిన్నటి రాత్రి జరిగినటువంటి ఆ భయంకరమైన ఆ ప్రమాదము, ఘోరమైన ప్రమాదం తండ్రి. ఆ ప్రమాదంలో తండ్రి, ఆ బస్సు ప్రయాణంలో ఎంతమంది ప్రభా నిద్రలోనే తమ ప్రాణాలు కోల్పోయినటువంటి వారు, ఎంతగా వారు వేదన చెందారో చివరి నిమిషంలో మరి ఎంతగానో సఫోకేట్ అయ్యి ప్రభా, మరి ఎంత భయంకరమైన పరిస్థితిలో వారు మునిగిపోయారు తండ్రి. మా ప్రభా తండ్రి, ఎంతగానో చాలా వేదన కలిగించే పరిస్థితి. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. మరి కోలుకుంటున్నటువంటి వారు త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని గురించి ఇంకా మేమేం చేయలేము. కోల్పోయినటువంటి వారి కుటుంబాలు ఆదరించబడినట్లుగా సహాయం చేయండి తండ్రి. ముఖ్యంగా ప్రభా, మరి ఎంతమంది నిన్ను ఎరిగి ఉన్నారో, ఎంతమంది నిన్ను ఎరగని వారు ఉన్నారో ప్రభా తండ్రి, వారి పట్ల ఎంతగానో వేదన కలుగుతుంది ప్రభా. ఎంతోమంది నిన్ను గురించి తెలుసుకొని కూడా అంగీకరించలేని స్థితిలో ఉండి ఉండవచ్చు. మా ప్రభా, కృప చూపించమని వేడుకొంచున్నాము. ఈ సమయంలో అనేక మందిని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. ఈ లోకంలో ఎంతో మందినైనా నిన్నెరగని స్థితిలో ఉన్నారు ప్రభా, కృప చూపించండి. వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి సమయంలో ఎంతమంది నైనా అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఎంతోమంది నైనా ఐసీయూలో ఉంటున్నారు, వెంటిలేటర్ పై ఉంటున్నారు. వాళ్ళందరినీ కూడా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. క్షేమంగా వారు ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి. ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించి వారు ఎంతగా కృంగిపోయి ఉన్నారో, ఎంత ఆందోళన చెందుతున్నారో, ఆర్థికంగా ఎంత దెబ్బతిన్నారో ప్రభా, మీరు సహాయం చేసి వారికి మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలో, ఆర్థిక ఇబ్బందులలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. వారి ఎదుట అనేక మార్గములను తెరిచి ఆ పరిస్థితుల నుంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము ప్రభా. నైనా మరి నిరుద్యోగ స్థితిలో ఎంతో దుఃఖంలో ఉన్నారు, కృంగుదలలో ఉన్నారు, వాళ్ళని లేవనెత్తండి ప్రభా. బిజినెస్లో లాస్ వచ్చినట్లుగా దిగులు పడుతూ ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి. వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన అనేక సమస్యలతో బాధపడుతూ న్యాయం కొరకు మరి అనేకమైన రీతులుగా సహాయం కొరకు ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనేక మంది వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వారు నీ సహాయం కోరుతున్నారు. వారందరినీ ప్రభా మీరు దయ ఉంచి ఆదరించి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, రాత్రి వేళలో డ్యూటీలు చేస్తున్న డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, మరి సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని దీవించి వారికి మీ కాపుదల అనుగ్రహించండి. అప్రమత్తతతో ఉండినట్లుగా, ఓపికతో సహనంతో ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళలా ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంత కష్టతరమైన ప్రయాణాలు ఉన్నాయి ఈ సమయంలో తండ్రి, మీరు కృప చూపించమని, మీరు తోడు లేకుంటే, మీరు మీ కాపుదల లేకుంటే మా ప్రయాణాలు ఏ ఏ విధంగా ఉంటాయి ప్రభా. ప్రభా, మాకు ఒక్కొక్కసారి ఎంత భయం వేస్తుంది, కానీ మీరైతే వాగ్దానం ఇచ్చి ఉన్నారు, నిరంతరము నీ రాకపోకలను మేము తోడుగా ఉంటానని. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. సహాయం చేయండి. ఈ రాత్రి వేళల్లో ఎవరెవరైతే తండ్రి నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళని దీవించి వారికి నిద్రను అనుగ్రహించండి, మంచి నిద్రను అనుగ్రహించండి, విశ్రాంతిని అనుగ్రహించండి. మనసులో ఎలాంటి కోపము, ద్వేషము, ఇంకేదైనా పగ అలాంటివి లేకుండా సంతోషకరమైన క్షమాపణ హృదయాన్ని ఇచ్చి వారు సంతోషంగా నీపైన ఆధారపడి నిన్ను ధ్యానిస్తూ పడుకునేలాగా సహాయం చేయండి. మా ప్రభానైనా, ఈ రాత్రి మేము కూడా నిద్రించబోతున్నాము. రేపటి దినం పునరుత్థాన దినం తండ్రి, మేము సంతోషంగా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించాలి. ఆ విషయంగా మేమంతా కూడా సిద్ధపడుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. అదేవిధంగా ప్రభా, మరి రాత్రి అంతా కూడా మంచి నిద్రను మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాము. నీ పరిశుద్ధ దూతల కంచె కాపుదల మాకున్నందుకు వందనములు. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి వేళ ప్రభా పరుండినప్పుడు పడకల పైన నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగా సహాయం చేయండి. ప్రభా నాయన, నీ కాపుదలలో మంచి నిద్ర, రెస్ట్ కలిగి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి తండ్రి మేమంతా కుటుంబంగా చేరి నిన్ను స్తుతించి ఆరాధించే కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.